మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ ఊపిరిని జీవాన్ని దయచేశాడు దేవుడు. నిజంగా రాత్రికాలం మనం మంచిగా నిద్రపోతున్నామంటే దేవుని పిల్లారా, భూమి ఎంతో యాగంతో తిరుగుతుంది. అంత యాగంతో భూమి తిరుగుతున్నప్పటికీ మనకు మాత్రం మన ఇంట్లో కదలకుండా మంచిగా నిద్రపోయామంటే దేవుని దయ్యేగా దేవుని పిల్లారా. ఇంత దయ చూపిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ వచ్చిన ఆరాధన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చూడగలిగితే దేవుని పిల్లారా, మొదటి యోహాను పత్రిక, 2 యోహాను పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది చూద్దాం. మనం ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నట్టు ఏ ప్రేమ, మీరు మొదటి నుండి వినిన ప్రకారం ప్రేమతో నడుచుకునుడి అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆయనకు ఒక ఆజ్ఞ ఉందంట. ఆ ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలంటే ఏంటిగా ఆజ్ఞ అంటే ప్రేమగా నడుచుకునటమే అన్నాడు. నిజంగా ప్రేమ అనేది చాలా శ్రేష్టమైంది. దాంట్లో కలితీ ఉండదు దేవుని పిల్లారా. దాంట్లో అన్యాయం చేయాలని ఉండదు. దానిలో ఎదుటి వాళ్ళని కొట్టాలని ఉండదు, చంపాలని ఉండదు, వాళ్ళకి హాని కలుగు చేయాలనేది ఉండదు దేవుని పిల్లారా. ప్రేమ అనేది ప్రేమనే గుణానికి త్యాగమే, ఎదుటి వాళ్ళని రక్షించడమే, ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచాలనుకోవటమే దేవుని పిల్ల ప్రేమలో ఉన్న గొప్పతనం. నిజంగా దేవుడు అలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా అలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు. మనలో కూడా దేవుని పిల్లారా అలాంటి ప్రేమ కలిగి ఉండమని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని పిల్లారా, నిజంగా మనం అలాంటి ప్రేమ కలిగి ఉందామా దేవుని పిల్లారా? భూమి మీద ఉన్న అందరితో ఒక మంచి శ్రేష్టమైన ప్రేమ కలిగి ఉండునట్లు అలా బ్రతకాలని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాం. చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. నీ ఆజ్ఞ అనేది ప్రేమ కలిగి ఉండటమే, ప్రేమగా నడుచుకోవటమే అని చెప్తున్నావు తండ్రి. అవునయ్యా, మేమునైనా ప్రేమగానే నీ ఆజ్ఞను పాటించి ప్రేమ కలిగి నడుచుకుంటే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, మా సహోదరులను అన్యాయం చేయాలని, కొట్టాలని, వాళ్ళకి హాని కలుగు చేయాలని, వాళ్ళు పాడైపోవాలని ఆలోచన మాకు లేక తండ్రి, శ్రేష్టమైన ప్రేమలో నా తండ్రి ఎదుటివారు బాగుండాలని ఒక లక్ష్యమే ఉంటుంది తండ్రి. అలాంటి లక్ష్యం కలిగి నీ పోలికలతో నీకు నచ్చినట్లు మేము బ్రతకగలిగే భాగ్యం ప్రతి బిడ్డకి అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, అయ్యా ఈ శ్రేష్టమైన ప్రేమ పొందలేక పోగొట్టుకొని ఎంతోమందినైనా బిడ్డలను హింసించేవాళ్ళు, భార్యలను హింసించేవాళ్ళు, తోటి సహోదరులను కొట్టడము, చంపేయడం ఇలా ఎంతమంది అయితే చేస్తున్నారో అట్టి బిడ్డలకి నీ ప్రేమను పొందగలిగే భాగ్యం అనుగ్రహించి భూమి మీద ప్రతి ఒక్కళ్ళని ప్రేమించి నిన్ను మహిమ పొందగలిగే భాగ్యమే తండ్రి. ఎంతమంది అయితే తండ్రి ఇదిగో భర్తలు తాగి భార్యలను కొడుతూ హింసిస్తూ ఉన్నారో అట్టి బిడ్డలునైనా ఇదిగో నీ ఆజ్ఞను పొందిన వారై ప్రేమ కలిగి తన కుటుంబంలో బిడ్డల్ని ఇదిగో బయటి వారిని చక్కగా ప్రేమించగలిగే మనసు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.